Audio Jungle. Audio Jungle.
Bye చెప్పిపోండి, బాయ్ చెప్పు.
హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అరుణాచలంలో, అరుణాచలం అంటే మేము కాణిపాకం టు అరుణాచలం సెకండ్ టూర్ అన్నట్టు, సెకండ్ టెంపుల్. ఫస్ట్ కాణిపాకం వెళ్ళాము, సెకండ్ అరుణాచలము. మేము కాణిపాకం నైట్ 7కి దర్శనం చేసుకున్నాం ముందు రోజు బుధవారము. తర్వాత గురువారము వచ్చేసి అరుణాచలంలో దర్శనం చేసుకున్నాం మార్నింగు. మేము నైట్ 3 o'clock reach అయ్యాము అరుణాచలము కాణిపాకం నుంచి. తర్వాత వాళ్ళైతే అప్పుడే స్నానాలు చేసేసి గిరి ప్రదక్షిణకు అయితే వెళ్ళారు మా వారు. తర్వాత మా వారితో పాటు ఇంకా నలుగురు వెళ్ళారు. మేమైతే కొంచెం ఇంకా మేము 5:30 కల్లా మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యి మేము కూడా ఆటో ప్రదక్షిణ చేసాము. మేమైతే ఒక 6 మెంబర్స్ మీ అయితే 6-7 మెంబర్స్ మీ ఆటో ప్రదక్షిణ చేసాము. 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఏమో గిరి ప్రదక్షిణ చేశారు. మా వారు వెళ్తున్నాడు అనేసి రోహిణి, రోజీ వాళ్ళందరూ అయితే గిరి ప్రదక్షిణకు వెళ్ళారు. మేమైతే ఆటో ప్రదక్షిణ, నేను ఇదివరకు వెళ్ళినప్పుడు కూడా ఆటో ప్రదక్షిణే చేశాము. ఇక్కడ 10 లింగాలు వస్తాయి కదా, మనం ఆటో ఎక్కి దిగంగానే ఒక లింగం వస్తూ ఉంటవి. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం అదే సరిపోతుంది. తర్వాత వచ్చేసి అక్కడ నేను ముందు రోజు వరకు అయితే ఒక వీడియో పెట్టాను. మేము ఇక్కడ నుంచి బయలుదేరి కాణిపాకం దర్శనం వరకు అయితే ఒక వీడియో పెట్టాను నిన్నటి వీడియోలో. ఈ రోజైతే అరుణాచలంది పెట్టాను. నెక్స్ట్ ఎందుకంటే లెంతీగా అయిపోతుంది, డే మొత్తం పెడితే చాలా లెంతీగా అయిపోతుంది వీడియో, అందుకనేసి హాఫ్ హాఫ్గా పెడతా ఉన్నాను. ఇది ఓన్లీ అరుణాచలం ముందే ఉంటుంది. మేము అరుణాచలంకి వెళ్ళి ఇక్కడైతే అన్ని టెంపుల్స్ అయిపోయిన తర్వాత అక్కడ మజ్జిగ అయితే చాలా ఫ్రెష్గా అనిపించింది. ఒక్కొక్క గ్లాస్ అయితే 10 రూపీస్కి ఒక గ్లాసు, చాలా బాగుంది మజ్జిగ. ఎందుకంటే ఎండ అప్పటికే చాలా అయింది, మేము 6కే బయలుదేరాము, అయినా అప్పటికే ఎండ 7-7:30 వరకు అయితే ఎండ బాగా వస్తుంది. మజ్జిగ అయితే తాగాము. ఇక్కడ లాస్ట్ టెంపుల్ 10 శివలింగాలు వస్తాయి. ఇక్కడ లాస్ట్ లింగం దగ్గర దీపాలు అయితే వెలిగించాము. దీపాలు వెలిగించి ఇది లాస్ట్ అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను, జ్యోతి సిస్టరు, కవిత అందరం అయితే దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ కవిత, నేను, జ్యోతి, మేము లేడీస్ ముగ్గురేమే ఉన్నాము. కవిత వాళ్ళ పాప, బాబు, ఇంకొక అన్నయ్య, మేమైతే ఏడుగురం అయితే ఆటో ప్రదక్షిణ చేసాము.
తర్వాత వాళ్ళు 5 మెంబర్స్ గిరి ప్రదక్షిణ చేశారు. తర్వాత అందరం ఒకేసారి మాది ఆటో ప్రదక్షిణ అయిపోయింది, మా వారు వాళ్ళదైతే గిరి ప్రదక్షిణ కూడా అయిపోయి దర్శనంకి ఒకేసారి వెళ్ళాము. అనుకోకుండా వెళ్ళాము మేమైతే, అక్కడ కలుసుకున్నాము. కొంచెం వాళ్ళు ముందు వెళ్ళారు, అక్కడ కూర్చున్నారు. మేమైతే కొంచెం ఒక 5 మినిట్స్ తేడాతో మేము వెళ్ళాము. అందరం కలిసి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాము, అరుణాచల దర్శనంకి అయితే వెళ్ళాము. తర్వాత ఇక్కడైతే దీపారాధన చేసుకుంటా ఉన్నాము. లాస్ట్ కదా, అన్ని శివాలయాలు అయిపోయిన తర్వాత లాస్ట్ టెంపుల్ కాడ దీపాలు అయితే వెలిగిస్తున్నాము. దీపాలు వెలిగించిన తర్వాత దర్శనంకి అయితే వెళ్ళాలి. ఇక ఇది లాస్ట్ శివాలయం, 10 శివాలయంలో వచ్చేసాము. ఇక్కడ మనము ఇక్కడికి కూడా వచ్చేసాము. చూడండి గోపురం ఎంత బాగా అనిపిస్తుంది అరుణాచలంలో అంటే అంత అందంగా అనిపిస్తూ ఉంటుంది గోపురం వచ్చేసి. అక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము మేము ఇక్కడ ముందు గోపురం ముందు. తర్వాత వచ్చేసి ఎవరు లేరు, జనాలు అంతగా లేరు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళాం కాబట్టి అంతగా జనాలు అయితే లేరు. ఏ టెంపుల్ దగ్గర అయినా జనాలు అంతగా రష్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడప్పుడే హాలిడేస్ అవుతున్నాయి కాబట్టి పెద్ద రష్ అనేది ఏం లేదు. తర్వాత హాలిడేస్ ఇక స్టార్ట్ అవుతూ ఉంటే టూర్లు జనాలు ఎక్కువ అయిపోతూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఇదిగోండి నేను మధ్యలోకి వెళ్ళాక ఇవన్నీ తీశాను, గోపురాలన్నీ తీశాను వీడియో. ఎందుకంటే అరుణాచలంలో ఫోన్ అలౌడ్ ఉంటుంది, కాకపోతే లోపల మాత్రం తీయొద్దు, బయట మనం మధ్యలో ఎక్కడైనా తీసుకోవచ్చు. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి గిరి ప్రదక్షిణ, ఇదే కొండ. తర్వాత వచ్చేసి మనం లోపల ఏదైనా తీయొచ్చు, కానీ మరీ గర్భగుడిలో అయితే తీయలేము కదా, అందుకనేసి ఇక్కడ ఇంకా మా వారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. వస్తున్నామని ఫోన్ చేసిండ్రు. ఇంకా వాళ్ళ అందరం కలిసి వెళ్దాంలే దర్శనంకి అనేసి కొంచెం ఇక నేనైతే వీడియో తీసుకుంటున్నా, వాళ్ళు ఫోటోలు తీసుకున్నట్టు ఫోటోలు తీసుకుంటున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ మా వారి కోసం అయితే మా వారు వస్తున్నా అని చెప్పాడు. ఇదిగోండి మా వారు కూడా గిరి ప్రదక్షిణ చేసి వచ్చాడు.
మా వారు గిరి ప్రదక్షిణ చేసి వచ్చాడు, మేమేమో ఆటో ప్రదక్షిణ చేసి వచ్చాము. మా వారు పుణ్యము నాకు, మా వారిలో సగం నాకు, సగం గుంజుకుంటున్న గిరి ప్రదక్షిణ నేను, ఆటో ప్రదక్షిణ సగం ఇస్తున్నా.
మామూలుగా అప్పుడు కూడా నడవలేను నేను. లావుగున్నందుకు మరి ఎట్లా?
ఏడికి
గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణ చేసి గిరగిర అయిపోయినరు. అందరు యూనిఫామ్ వేసుకొని తయారైనరు కదా మీరు. మా దర్శనం అయిపోయింది. 5 నిమిషాలు పట్టింది అంత. 5 నిమిషాలు ఫ్రీ దర్శనం ఇది. తొందరగా అయిపోయింది దర్శనం.
ఇక దర్శనం అయితే అయిపోయింది. 5 మినిట్స్లో దర్శనం అయిపోయింది. మళ్ళీ బయటికి అయితే వస్తున్నాము. నేను జోగా మా వారితో కూర్చొని అయితే గిరి ప్రదక్షిణలో సగం నాకు, ఆటో ప్రదక్షిణలో నీకు సగం నీకు బాస్ అని చెప్తా ఉన్నాము. అక్కడ అదే నవ్వుకున్నాం మేము. ఇక్కడ మా వారిని అయితే ఫోటో అయితే తీశాను నేను, చిన్న వీడియో తీశాను, ఫోటో తీశాను. మా వారు ఇక్కడ ఫొటోస్లల్లా వీడియోస్లల్లా ఎక్కువ ఉండడు, ఎందుకంటే దిగడు ఫోటోలు. అందుకనేసి నేను దింపుతా అని బలవంతంగా దింపుకుంటామన్నట్టు.
ఉన్నారు.
మా వారికి ఎక్కువ ఇష్టం.
అమ్మా ఇన్ని ప్రసాదాలు భాస్కర్ అన్న వచ్చేటి.
ఏం ప్రసాదాలే?
మంచిగా పెట్టుకొచ్చినాం మేము ఆడ కళ్యాణం.
ఓ
ఎంత మంచి దర్శనాలు దిగితే నేను ఒక్క ఫోటో దిగు.
మరేంటి కురుకొస్తున్నావా?
ఏం కాదు, ఎండ చలి.
అక్కడ ప్రసాద్ వాళ్ళ గిరి ప్రదక్షిణ ఇక్కడ గుండం అయితే చాలా బాగుంది. లోపల టెంపుల్ లోపల అరుణాచలంలో ఇదివరకు అయినప్పుడు అయితే చూడలేదు, ఇప్పుడు చూసాము. గుండంలో చేపలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. లోపల ఉంటుంది, టెంపుల్ లోపల ఉంటుంది. చూడనోళ్ళు చూడండి. గుండము పెద్ద గుండం ఉంది. చేపలు అయితే పెద్ద పెద్ద ఫిష్లు కూడా ఉన్నాయి. తర్వాత అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తుంటే ప్రసాదాలు పెట్టారంట. మా వారైతే వేరే వాళ్ళకైతే పంచిపెట్టాడంట. అదే చెప్తా ఉన్నారు, భాస్కర్ అన్న పంచాడు వేరే వాళ్ళకు, మాకు అక్కడ ప్రసాదాలు చాలా పెట్టారు, వేరే వాళ్ళకి ఇచ్చేసాడు అన్నయ్య అని చెప్తా ఉన్నారు. సరేలే అనేసి మేము దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ అండి, టిఫిన్ చేసాము. అక్కడ టిఫిన్స్ అంటే ఇంకా మనలాగా కొంచెం అంతగా నచ్చవులేండి, కాకపోతే తినాలి కదా. ఇక్కడ టిఫిన్స్ అయితే ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళైతే చేస్తూ ఉన్నాము. మేమైతే పూరి, ఒక దోశ, నేను ఒక వెరైటీ, మా వారు ఒక వెరైటీ తీసుకొని మేమైతే హాఫ్ హాఫ్ తినేవాళ్ళము. 2 వెరైటీస్ తీసుకునే వాళ్ళం అన్నట్టు. ఒక్కటే ఒకటి తినకుండా అలా హాఫ్ హాఫ్ చేసుకునే వాళ్ళం అన్నట్టు. వేరే వాళ్ళు కూడా అలాగే చేశారు. ఒకరోజు దోశ, పూరి, ఒకరోజు వడ, ఇంకా వేరే ఇడ్లీ, ఆ విధంగా అయితే మేమైతే టిఫిన్ చేసి మేమున్న హాల్కి అయితే వచ్చేసాము. హాల్కి వచ్చి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్, ఎంత అంటే ఎండ అంటే కొంచెం ఎండ కాదు, మళ్ళీ హాల్కి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ మా వ్యాన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆటో తీసుకొని మా వ్యాన్ ఎక్కడుందో బస్సు అక్కడికి వెళ్ళాము. మళ్ళీ లగేజీ దింపారు అక్కడ, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డేకి డ్రెస్సులు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే దింపకుండా అక్కడే నెక్స్ట్ డేకి డ్రెస్సులు అయితే తీసి పెట్టుకున్నాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.